మినిస్టర్ ప్రోగ్రాంలో మినిస్టర్ ప్రోగ్రామ్ చేసినప్పుడు రేషన్ కార్డులు పంచుతున్న సందర్భంగా ప్రతిపక్షాల యొక్క ఊచులో దిగిపోయినటువంటి మా కొందరు నాయకులు ప్రతిపక్షాల యొక్క డైరెక్షన్లో పనిచేసే వాళ్ళు అక్కడికి వచ్చి ఆ ప్రోగ్రామ్ను డిస్టర్బ్ చేసే పనిగా పెట్టుకున్నారు. అదే కాకుండా అక్కడ విజయ్ విజయ్ కొమ్ము విజయ్, నేను జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షుడని చెప్పుకుంటావు, నీకు టౌన్లో ఎవరైనా తెలుసా? ఏ మండల ఏ మండలం ఎవరున్నారో తెలుసా? నీకు ఎస్సీలు ఎంతమంది తెలుసు? ఎంతమందితో కమ్యూనికేషన్లు ఉన్నావు నువ్వు? ఎంతమంది డైరెక్షన్ ఎవరి డైరెక్షన్లో పనిచేస్తున్నావు నువ్వు? ఎస్సీలను ఎవరైనా కలుపుకున్నావా? మేము ఎస్సీసీఎల్ టౌన్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాం, నీకు తెలుసా? మేము ఎస్సీసీఎల్ మండల అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు, మీరు తెలుసా నీకు? ఎవరు ఏ ఎస్సీలను కలుపుకొని పోయినావు? ఏ బెనిఫిషియరీ తీసుకొచ్చినావు? ఎవరి డైరెక్షన్లో పనిచేస్తున్నావు నువ్వు? ఎవరి కోసం పనిచేస్తున్నావు? ఎస్సీసీఎల్ అని పెట్టినావు నువ్వు. ఓకే, నువ్వు అక్కడ జరిగిన విషయం పార్టీ పరంగా జరిగింది. నువ్వు కొందరికి కోవర్టుగా పనిచేస్తూ మా నాయకుని మీద దుష్ప్రచారం చేస్తూ గాంధీ భవన్లో పోయి పెద్ద లీడర్ల దగ్గర ఆధారం లేని అబండాలు వేస్తూ దుష్ప్రచారం చేస్తే ఆ దుష్ప్రచారం జరుగుతున్నందున అక్కడ మా వాళ్ళు మీరు నన్ను చూసి తోసివేయడం జరిగింది. అక్కడ ఎస్సీ అని పెట్టినావు, అక్కడ ఓసీ ఉన్నాడు, మల్లారెడ్డి ఉన్నాడు, బీసీ ఉన్నాడు, ఎస్సీ ఉన్నావు, సయ్యద్ సయ్యద్ బాబా ఉన్నాడు, మైనారిటీ ఉన్నాడు. మీకు తోసివేసుకున్న దాంట్లో ఇక్కడ కూడా ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఓసీ ఉన్నారు, అందరు ఉన్నారు. నువ్వు అందరు నిల్చోబెట్టి ఒక ఎస్సీ ఎస్టీ కేసు తీసుకొని నువ్వు ముంగడికి వచ్చి ఎవరిని బ్లేమ్ చేద్దాం అనుకుంటున్నావు? ఎస్సీల పరువు ఎందుకు తీస్తున్నావు? నువ్వు ఎవరికి తెలుసు? నువ్వు టౌన్లో ఎవరికి కలిసినావు? నువ్వు జిల్లా అధ్యక్షుడు అయి ఉండి ఎవరిని ఉపయోగ ఎవరిని ఉద్ధరించినావు? ఎంతమంది ఎస్సీలను ఆదుకున్నావు? ఇప్పుడు ఎవరు నువ్వు ఇక్కడికి వచ్చి పెట్టనీకి? మేమంతా లేమా? మేమంతా అన్నతోనే ఉన్నాం, అన్నతోనే ఉన్నాం. ఎన్నడూ కూడా మేము ఎస్సీల మన ఫీల్ కాలేదు. మేము ఎన్నడూ కూడా మాకు తక్కువ అని ఎప్పుడు కూడా మాకు ఆ ఫీలింగే రాలేదు, మాకు ఆ భావనే రాలేదు. మేము అన్నతో కలిసి పనిచేస్తున్నాం. ఈ రోజు నీకు ఒక్కటే చెప్తున్నా, నాయన నాని యాదగిరి మైనం మన మద్దూరు మల్లారెడ్డి అన్నారు, నాకు ప్రోటోకాల్ ఉన్నది, నేను స్టేజ్ మీదకి పోతా అన్నాడు. ఓకే, నీకు ప్రోటోకాల్ ఉన్నది, నువ్వు స్టేజ్ మీదకి పోతావు. నీ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినావా? ఎంతమంది బెనిఫిషియర్లు తీసుకొచ్చినావు? ఎంతమంది కార్యకర్తలు తీసుకొచ్చినావు? ఎన్ని ఫంక్షన్ హాల్ల కాడికి పోయి నువ్వు ఎన్ని ఫంక్షన్ హాల్ల కాడికి పోయి కార్యక్రమాన్ని చేస్తానికి నువ్వు ఎంతమంది ఎన్ని చేసినావు? ఏం చేసినావు నువ్వు? డైరెక్ట్ మేమంతా కష్టపడి బెనిఫిషియర్లు తీసుకొచ్చి పబ్లిక్ నుంచి కాలర్ చేసి మినిస్టర్ ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తున్న టైంలో నువ్వు నాకు ప్రోటోకాల్ ఉందని నేను డైరెక్ట్ చెప్తాను, నువ్వు వచ్చినావు. మేము దాన్ని ఖండించినాం. ఖండించినంత మాత్రాన నువ్వు దాన్ని అది కాదని నువ్వు ఇంత పెద్ద రచ్చ చేస్తూ నువ్వు లంజ కొడుకులు అలా గజ్వేల్ ఎవరు తిరుగుతారో చూస్తున్నావు. నేను నేనున్న సాక్ష్యం ఆడ మీరు మీరు మాట్లాడిన మాటలకు నేనున్న సాక్ష్యం. నిజంగా ఆడ నర్సన్న ఈ కులం పేరుతో నిన్ను దూషించినట్టయితే మొట్టమొదటి మేము కూడా ఖండిస్తాం అన్న, ఇది కరెక్ట్ కాదని మేము కూడా వాదిస్తాం. మేము ఉన్నాం అక్కడ ఎస్సీల తరఫున. నిజంగా దళితులకు ఏమైనా అన్యాయం జరిగితే ఆ పోరాటంలో మేము ముందుంటాం. మేము ఎస్సీలమే, మేము బాధితులమే. కానీ అలా జరగని దాన్ని జరిగిన దాన్ని భూతద్దంలో పెట్టి చూపించడం, ఈ భూతద్దంలో పెట్టి చూపించడం, డైరెక్షన్లో ఎవరి డైరెక్షన్లో పనిచేస్తారో తెలుసు. నిన్న పెట్టిన దళిత సంఘాల నాయకులు నిన్న పెట్టిన దళిత సంఘాల నాయకులు ఎవరో కూడా మాకు తెలుసు. ఎక్కడ ఏమేమి కేసులు జరుగుతున్నాయో కూడా మాకు తెలుసు. ఎవరికి డైరెక్షన్లో పనిచేయకండి, దళితుల కోసం చిత్తశుద్ధిగా పనిచేయండి. దళిత నాయకులారా, నేను ఒకటే కోరుతున్నా, నిజంగా అక్కడ జరిగింది ఏంది, అక్కడ ఏం ఇష్యూ, అక్కడ సందర్భం ఏంది, అక్కడ కుల పేరు ప్రస్తావన వచ్చిందా రాలేదా, పార్టీ కోసం కొట్టుకున్నారా, కులం కోసం కొట్టుకున్నారా అనేది నిజమేందో తెలుసుకున్న తర్వాత మీరు ప్రెస్ మీట్ పెడితే బాగుంటుంది. కానీ మీరు అనవసరంగా ఎవరి మాటలో పట్టుకొని ఎవరి డైరెక్షన్లో ఉండి అన్నను అరెస్ట్ చేయాలని, ఇది చేయాలని, అది చేయాలని పెట్టడం కరెక్ట్ కాదు. నేను కరెక్ట్ చెప్తున్నా, నిజంగా అక్కడ జరగలేదు. మేము లైవ్లు ఉన్నాం, ఆ వీడియోలు చూడండి, మేము ఉన్నాం అక్కడ, మేము కూడా ఎస్సీలమే. ఆయన అంటే మేము కూడా ఊరుకోకపోదాము, అప్పుడే మేము ఖండించే వాళ్ళం. ఇది తప్పుడు కేసులు పెట్టడం. విజయ్ మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ అన్నా నేను ఈ రోజు నుంచి రోజు లెక్క పెట్టుకో అన్నాడు. నువ్వు చంపుతాని బెదిరిస్తున్నావు, నీకు గుండాగిరి రాజ్యం, నువ్వు గుండాగిరి మాటలు నువ్వు మాట్లాడుతున్నావు. నేను నువ్వు రోజు లెక్క పెట్టుకో అన్నావు. నేను నువ్వు పది మందిని వేసుకొని వస్తా, నేను ఇరవై మందిని వేసుకొని వస్తున్నావు. నువ్వు గుండా లెక్క మాట్లాడుతున్నావు, నువ్వు గుండాగిరి చేస్తున్నావు, మాటలే మాటలు మాట్లాడినావు. ఈడనేమో ఎస్సీ ఎస్సీ పెట్టినావు, దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా? నువ్వు ఇరవై మందిని వేసుకొని వస్తావు, మేము వంద మందిని వేసుకొని వస్తాం. దాని దమ్ముంటే మాట్లాడు. కానీ ఇలాంటి చేయొద్దని నేను హెచ్చరిస్తున్నా. ఇలాంటివి చేస్తే మా నాయకుని మీద ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తే.